ఈ అవకాశం నాకు కల్పించినటువంటి సంఘ కాపరి గారికి, మిగతా అధ్యక్ష పదవులు తీసుకున్నటువంటి వారికి అందరికీ దేవుని నామమున మిమ్మల్ని బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు తెలుసుకుందాము. దైవజనులు వచ్చేలోపు మీకు కొన్ని సంగతులు తెలియచేయాలనేటువంటి సదుద్దేశంతో ఆత్మ ప్రేరణ కలిగి మీ మధ్యకు వచ్చాను కనుక దయచేసి దేవుని వాక్యం అందు ధ్యానం ఉంచాలని మిమ్మల్ని బ్రతిమాలుకుంటున్నాను. మనుషుల యొక్క జీవిత విధానం ఎవరిష్టం వచ్చినట్లు వారు బ్రతికేస్తూ ఉన్నారు. దానికి కారణం మా ఇష్టం, మా బ్రతుకు అనేటువంటి ఆలోచనలతో మనుషులు ఉండటమే. కాబట్టి ఆలోచన విధానం మనిషి నేర్చుకునేటప్పుడు తన స్వబుద్ధితో కాకుండా దేవుని యొక్క సంబంధముతో, దేవుని యొక్క మాటలతో, దేవుని గుర్చినటువంటి ఆలోచన విధానంతో కనుక మనిషి ప్రయాణం కొనసాగితే మనిషి యొక్క జీవితం అరణ్యంలో వెళ్ళినా కూడా మనిషి యొక్క వాక్యం వినండి, దేవుని మీద శ్రద్ధ చూపకండి, ఎందుకంటే ఫ్రిక్షన్ ఆఫ్ టైంలో ఉన్నాను నేను. సో మీకు కొన్ని సంగతులు ఆత్మ ప్రేరణ కలిగి చెప్పించాలని ఆశతో ఉన్నాను కనుక శ్రద్ధ కలిగి బైబిల్ ఓపెన్ చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. యాక్చువల్గా ఇశ్రాయేలుకి ఇవ్వబడినటువంటి కమాండ్మెంట్స్ లో 10 ఆజ్ఞల వరకే చాలా మంది ఆగిపోయారు. బైబిల్ మొత్తం చూస్తే 600కి పైగా, టోటల్ గా కౌంట్ చేస్తే 613కి పైగా ఆజ్ఞలు ఉన్నాయి. వాటిలో చేయకూడనివి 365 ఆజ్ఞలు. Don't do that అని చెప్పాడే, ఇది చెయ్యవద్దు, అది చేయవద్దు, అలా ఉండవద్దు అని చెప్పిన వాటిలో దేవుడు 365 ఆజ్ఞలు ఉన్నాయట. 613 ఆజ్ఞలు. మరి రోజుకొక ఆజ్ఞ చొప్పున చేయకూడదనే ఉందంటే ఎంత స్ట్రిక్ట్ గా క్రైస్తవ జీవితం నడవాలో చూడండి. మనం అనుకుంటాం క్రీస్తులోనికి వచ్చేసిన తర్వాత మన లైఫ్ చాలా బాగుంటుంది. ఎస్, బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుందంటే ఇరుకులోనే విశాలత కలుగుతుంది. ఆ ఉద్దేశము, ఆ ఆలోచన, దేవుని యందు విశ్వాసము నీకు లేకపోతే నువ్వు ఎంత విశాలతలో ఉన్నా ఇరికించబడిపోతావు. లోకం ఏమనుకుంటుందంటే నేను ఎంత బాగా భూమి మీద బ్రతికితే, ఎంత సౌకర్యాలతో, సదుపాయాలతో, ఫెసిలిటబుల్ గా నేను ఉంటే అంత బ్లెస్డ్ లైఫ్ అని లోకం అనుకుంటుంది. కొన్ని మతపరమైనటువంటి ప్రసంగాలు కూడా అలాగే ఉన్నాయి. కానీ నేను క్రీస్తు యొక్క మార్గాన్ని ప్రకటించడానికి మీ ముందున్నాను కాబట్టి మీకు కొన్ని మాటలు రుచించకపోవచ్చు, లేదంటే కొన్ని మాటలు మీకు ఇబ్బందికరంగా ఉండొచ్చు. కానీ నేను చెప్పే మాట దేవుడు నాకు చెప్పమని నాకు ప్రేరణ ఇచ్చిన మాట కాబట్టి మీరు ఆలోచన కలిగి జీవించడానికి, ఆ మాటల యొక్క ప్రాముఖ్యతను తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. యోహాను సువార్త 14వ అధ్యాయము, యోహాను సువార్త 14వ అధ్యాయం తీయండి.
సాధ్యమైతే రాసుకోవడానికి ప్రయత్నం చేయండి. యోహాను సువార్త 14వ అధ్యాయము 15వ వచనం. 14వ అధ్యాయము.
మీరు నన్ను ప్రేమించిన యెడల,
మీరు నన్ను ప్రేమించిన ఎడల.
నా ఆజ్ఞలను గైకొందురు.
మనకేంటి, మనం ప్రేమిస్తే ఏం చేస్తామండి చెప్పండి? మీ పనులు ఉండాలి. దేవుని యొక్క సన్నిధిలో మీరు నమ్ముకున్నారు, మేము దేవుని కొరకు బ్రతుకుతున్నాము, దేవుణ్ణి ప్రేమిస్తున్నాము, దేవుడు అంటే మాకు ఎంత ఇష్టం అంటే అంటూ మొదలెట్టారనుకోండి, దేవుడు ఏం చెప్తున్నాడో తెలుసా? మీరు నన్ను ప్రేమించేస్తారు అనుకుంటే మీరు ఏం చేస్తారో తెలుసా? నా ఆజ్ఞలను గైకొనడం అంటే ఏంటనుకుంటున్నారు?
గైకొందురు.
జస్ట్ వినేసి వెళ్ళిపోవటం కాదు. ఆజ్ఞను గైకొనటం అంటే ఇది ఎందుకు చెప్పమన్నారు, ఇది ఎందుకు వద్దన్నారు, ఇలా ఎందుకు వద్దన్నారు. ఒక
సమయంలో మరి దైవజనులు గాబ్రియల్ గారు మన మధ్యలో ఉన్నారు. అన్నను కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. మరి కొద్ది నిమిషాలు మరి మా సహోదరు అరుణ మాట్లాడిన తర్వాత అన్నకు అవకాశం ఇద్దాం. మన మధ్యలో మానవ గారు కూడా రానై ఉన్నారు.
దేవుని యొక్క ఆజ్ఞను గైకొనటమే దేవుణ్ణి ప్రేమించటం. దేవుణ్ణి ప్రేమించాలి అనుకున్న వాళ్ళు మాత్రమే దేవుణ్ణి, క్రీస్తుని అంగీకరించాలి. అందుకనే ఒకటో యోహాను రాసిన పత్రిక, ఒకటో యోహాను రాసిన పత్రికను చూడండి. నేను కొద్ది సమయాన్ని తీసుకుంటాను, దయచేసి మాటలను జాగ్రత్తగా వినటానికి ప్రయత్నించండి. ఒకటో యోహాను గారు రాసిన పత్రిక 5వ అధ్యాయము 3వ వచనం.
మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటయే
మనము ఆయన ఆజ్ఞలను గైకొనుటయే.
దేవుని ప్రేమించుట.
అర్థమైందా? ప్రేమించేస్తున్నాను, దేవుడు అంటే ఇష్టము, ఎంత ఇష్టమో తెలుసా, దేవుడిని నేను ఎంతగా ఇష్టపడుతున్నానో తెలుసా, దేవుడి కోసం ఇది తీసేసాను, అది తీసేసాను. వచ్చేవాళ్ళు వస్తూ ఉంటారు, నాకు ఇచ్చబడిన టైంలో మీరు వినటానికి. ఇప్పుడు దాని గురించే మాట్లాడుతున్నాను. ఆజ్ఞను గైకొనాలి. గైకొనటము అంటే జస్ట్ మీరు వినేసి ఇంటికి వెళ్ళిపోయి మీ పనుల్లో మీరు ఉండటం కాదు. దేవుని కొరకు నువ్వు ఏం సాక్రిఫై చేయాల్సి వస్తుందో ఆ సందర్భం వచ్చినప్పుడు నీ శరీరం అంటే నీ ప్రాణాన్ని కూడా ఎంచుకోవద్దు అంటున్నాడు దేవుడు. ప్రాణం ఎనదగినదా అంటే ఎనదగినది కాదు అనేటువంటి తీర్మానం నీ హృదయంలో లేదనుకోండి, నీ క్రైస్తవ్యం ఎందుకు? నువ్వు దేవుణ్ణి ప్రేమించడం వల్ల ఉపయోగం ఏముంటుంది? దేవుణ్ణి మనము ఆయన ఆజ్ఞలను గైకొనుటయే ఆయన్ని ప్రేమించుట. పైగా ఏంటినైనా నీ ఆజ్ఞ ఏమన్నా చాలా వెయిటెడా, వెయింగ్ ఎక్కువ అంటే నా ఆజ్ఞలు భారమైనవి. అవునా? మరి పాటిస్తారా? పాటిస్తారా? ఒక మాట, ద్వితీయోపదేశ కాండము 30వ అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము 30వ అధ్యాయము 16వ వచనం చూడండి.
నీవు బ్రతికి విస్తరించున్నట్లుగా.
అది మనం అందరం అనుకుంటున్నాము మందిరానికి వస్తే we are blessed అనుకుంటున్నాం. కానీ ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే మీరు మళ్ళీ చదవమ్మ ఒకసారి మాటను.
నీవు బ్రతికి విస్తరించునట్లుగా
అది బ్రతకటం కాదు, బ్రతికి విస్తరించాలి అంటే అప్గ్రేడ్ అవ్వాలి అంటే బ్రతికి విస్తరించేలాగా ఉండాలి నీ బ్రతుకు అంటే నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన మార్గములయందు వినేసి వెళ్ళిపోమన్నాడా?
ఆయన మార్గములను నడుచుకొని
వినేసి వెళ్ళిపోమన్నాడా? నడుచుకోవాలి అంటే ఇక్కడ ఏముంది? క్రియ, పని జరగాలి. పని లేని ప్రేమ, పని లేని, నేను ఎప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఒక తండ్రి దగ్గరికి వచ్చి ఇప్పుడు మా నాన్నగారు ఉన్నారు, నాన్నగారు మీరంటే నాకు చాలా గౌరవం, నాకు చాలా ప్రేమ అని చెప్పేసి నేను వెళ్ళిపోయాను అనుకోండి, అది ప్రేమ అవుతుందా? మా డాడీని నేను ప్రేమిస్తున్నానంటే నాన్నగారు మీకు ఏం కావాలి, ఏం తాగుతారు, జ్యూస్ ఇమ్మంటారా, మిల్క్ ఇమ్మంటారా, ఏమి ఇమ్మంటారు అని నా ప్రేమను వ్యక్తపరచడం అనేది ఒక క్రియ రూపంలో జరుగుతుంది. అవునా లేదా? ఒక హస్బెండ్ ఉన్నాడు, ఒక వైఫ్ ఉండింది. హస్బెండ్ ప్రేమిస్తున్నాను ప్రేమిస్తున్నాను అని చెప్పి ఉద్యోగానికి వెళ్లకుండాను, లేకపోతే తనకు కావాల్సినటువంటి ఏమి పోషణకు సంబంధించినటువంటి పనులు ఏమి చేయకుండా ఉన్నాడు అనుకోండి, ప్రేమించినట్లేనా? ప్రేమించడం అంటే నేను చెప్తున్నాను క్రియారూపకంగా జరగాలి. ఆ క్రియ లేని ప్రేమ మృతమే, చచ్చినట్టే. అర్థమవుతుందా? అందుకే ఆయన ఆజ్ఞల యందు నడుచుకొనవలెనని ఆయన ఆజ్ఞలను ఆయన కట్టడలను అనుసరించి నడుచుకోవాలి, అనుసరించాలి, నడవాలి. అర్థమవుతుందా? ఇవి చేయని ప్రేమ, దేవుడా నిన్ను ప్రేమించేస్తున్నాను అని ఒకరోజు తీర్మానం చేసుకుని ఆ రోజు రియలైజ్ అయిపోయి అయ్యగారు బ్యాప్టిజం తీసుకుంటానని వచ్చేసి తర్వాత రోజు నుంచి నువ్వు లోకంలోకి వెళ్ళిపోయావు అనుకో, నీ ఇష్టానుసారంగా నువ్వు బ్రతికేసావు అనుకో, సండే వచ్చేసి నేను ఇచ్చే కానుక కోసం దేవుడు ఎదురు చూస్తున్నాడు అనుకోని ఆ కానుక ఇచ్చేసి వెళ్ళిపోయావు అనుకో, నీ జీవితం దేవుళ్ళు ఎన్నికగా ఉంటుందా? పైగా యవనస్తుల గురించి కూడా మాట్లాడుతున్నాం చూడండి. కీర్తన 34:14 చూడండి. కీర్తన 34 ముగించేస్తానండి, జాగ్రత్తగా వినడానికి ప్రయత్నించండి. కీర్తన 34:14 వచ్చిన చూడండి.
కీడు చేయుట మాని
అది కీడు చేయుట మాని.
మేలు చేయుము.
యంగ్స్టర్స్ అంటే ఏంటంటే దేన్ని కాంప్రమైజ్ అవ్వరట. దేన్ని అసలు యంగ్స్టర్స్ అనే కాదండి, ఎవరైనా లోకంలో ఉన్నప్పుడు లోకం నుంచి వేరు చేయబడి మందిరంలోనికి వచ్చేసిన తర్వాత ఏం చేయకూడదు?
కీడు చేయుట మాని
ఏం చేయకూడదు?
కీడు చేయుట.
కీడు చేయుట మాని
క్రైస్తవుడికి ఉండవలసిన మొట్టమొదటి లక్షణం ఇది. అసలు దేని విషయంలో అన్నిటికంటే దేని ద్వారా మనం ఎవరినైనా జయించగలమో తెలుసా? ప్రేమ ద్వారానే. చివరికి నిలిచేది ప్రేమే. ప్రేమ లేని వాడినైతే ఇదిగో గడగడగడలాడే తాళం లాంటి దాన్ని నేను. అలాంటప్పుడు నా ప్రేమ వ్యక్తపరచాలంటే క్రియారూపకం లేకపోతే నన్ను నేను దేవుని ఎదుట ఎలా నిర్దోషిగా నిరూపించుకోగలను? నిరూపించుకోలేను కదా. అందుకే ఏమంటున్నాడు, కీడు చేయుట మాని మేలు చేయుము, అది కాంప్రమైజ్ అవ్వండి అంట.
మేలు చేయుము, సమాధానము
ఏమన్నా యంగ్స్టర్స్ అంటూ ఉంటారు కదా చాలా మంది కాలేజెస్ లో లేకపోతే ఆఫీసెస్ లో, అసలు నేను ఏ విషయంలో కాంప్రమైజ్ అవ్వను అంటావా? కానీ దేవుడు ఏమంటున్నాడు?
సమాధానం
సమాధానాన్ని వెతకాలి, మళ్ళీ దాన్ని వెంటాడాలి.
దాన్ని వెంటాడు.
అసలు జరుగుతుందా క్రిస్టియన్ లైఫ్ లో? ఇది జరుగుతుందా? మీరు యవనస్తులుగా ఉన్నప్పుడు నేను అసలు ఇంట్లో మీరు చెప్పే సమాధానాన్ని మీ ఫ్యామిలీ మెంబర్స్ వినలేనంత భయంకరమైన యాటిట్యూడ్ లైఫ్ నీకు వచ్చేస్తే నువ్వు ఎవరిని రిప్రజెంట్ చేస్తున్నట్టు, ఎలా బ్రతుకుతున్నట్టు? సమాధానం ఎక్కడుందో వెతకాలి, వెతికి దాన్నే వెంటాడాలి. సమాధానం ఎక్కడ దొరుకుతుంది? క్రీస్తునందే కదా సమాధానం మనకి. ఆయన ఎలా బ్రతికారు భూమి మీద అనేది మనకి ఒక మాన్యువల్ కదా. ప్రాక్టికల్ చేసేటప్పుడు ఒక మాన్యువల్ ఇస్తారు కదా. సో ఈ ప్రకారంగా మీరు ఇలా చేయండి అలా చేయండి అని చెప్పడమే కదా. మరి క్రీస్తు వారు మనకు అంత ఎగ్జాంపుల్ గా ఉన్నప్పుడు నీ లైఫ్ లో నా లైఫ్ లో యాటిట్యూడ్ గా ఉండి నిన్ను చూసి నేను, నన్ను చూసి నువ్వు ద్వేషించుకుంటే క్రీస్తు యొక్క రాజ్యంలోనే ఇంత దోషభరితమైన యాటిట్యూడ్ లైఫ్ ఉంటే మన పరలోకం వెళ్ళిపోతామా? ఇంత సమావేశపరిచి ఇంత సదుపాయాలు కలిగించి క్రీస్తు మాట నీకు ప్రబోధింపజేస్తే అది తీసుకొని లోకంలోనికి వెళ్ళి నీ ఇష్టానుసారంగా బ్రతికితే ఏదో ఒక రోజు నువ్వు చనిపోవాల్సిందే. అదే చెప్తున్నాడు చూడండి ముగింపు మాటగా 2 కొరింథీ 5వ అధ్యాయం చూడండి. 2 కొరింథీ 5వ అధ్యాయము 5వ అధ్యాయము 1వ వచనం చూడండి.
భూమి మీద మన గుడారమైన ఈ నివాసము
భూమి మీద మన గుడారము, మనమేమనుకుంటున్నాం శరీరం ఎంత మంచిది, ఎంత బాగుంటుంది, దీనిపైన మురికి వదిలించడానికి సోపు దగ్గర నుంచి ఏంటి లిక్విడ్స్ దగ్గర నుంచి పెడిక్యూర్ మెడిక్యూర్ అంత బ్యూటీ పార్లర్కి అంత డబ్బు పోసి దీన్ని చక్కగా పెట్టి ఫుడ్ వైజ్కి వచ్చేటప్పటికి మేలైన ఫుడ్ పెట్టి డ్రై ఫ్రూట్స్ పెట్టి జ్యూసులు పెట్టి అసలు బాగా ఫ్రెష్ ఫుడ్ పెట్టి దీన్ని పెంచి పోషిస్తేనట ఈ శరీరము భూమి మీద మన గుడారమైన ఈ నివాసము ఒక రోజు ఏమైపోతుందంట?
శిథిలమైపోయినను
శిథిలము. శిథిలమైపోయింది. ఎలా ఉందో చూడాలంటే మనం సమాధులు పండగని చేసుకోకుండా ఒకసారి సమాధుల దగ్గరికి వెళ్ళాలి. సమాధుల దగ్గరికి వెళ్తే ఒక రోజు నువ్వు నేను నా శరీరము ఈ విధంగానే శిథిలమైపోతుంది, మట్టి కొట్టుపోతుంది. ఎందుకంటే ఇది మట్టే కనుక మట్టిలోనికి వెళ్ళిపోతుంది. కానీ దీనిలో ఒక ఆత్మ ఉంది. నా చెయ్యి, నా కాలు, నా కన్ను, నేను అంటున్న నీవు అప్పుడు వేరు చేయబడి తిరిగి దేవుని దగ్గరికి వెళ్ళాలి. కానీ దేవుని దగ్గరికి వెళ్ళాలి అంటే పరిశుద్ధత లేకుండా ఎవడును దేవుణ్ణి చూడలేడు. మరి పరిశుద్ధత లేకపోతే మాకు ఇంకొక మార్గం ఉందంటారా? రెండే రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి కీడు, ఒకటి మంచిది. ఒకటి పరలోకం, ఒకటి నరకం. పరలోకం దేవుని యొక్క ప్రేమ అండి, నరకం అంటే దేవుని యొక్క ఉగ్రతే. ఆ ఉగ్రతను తప్పించుకోవాలి అంటే ఖచ్చితంగా ఆయన ఆజ్ఞలన్నిటిని మీరు పాటించాల్సిందే. ఆయన ఆజ్ఞను పాటించడమే దేవుణ్ణి ప్రేమించడం. అందుకే నాకు లాస్ట్ గా యోవేలు గ్రంథము 2వ అధ్యాయము, యోవేలు గ్రంథము 2వ అధ్యాయము, యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 31వ వచనం చూడండి. 31వ వచనం.
యెహోవా యొక్క భయంకరమైన
అది మీరు అందరూ అండర్లైన్ చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఒక రోజు ఈ శిథిలమైపోయిన ఈ శరీరాన్ని వదిలి వెళ్ళే తర్వాత మనం ఎదుర్కొనవలసిన సందర్భం ఒకటి ఉంది. అదేంటంటే యెహోవా యొక్క భయంకరమైన మహాదినము రాకముందు జరిగే సూచనలు ఈ ప్రకృతిలో, ఈ కాస్మాలజీలో, ఈ నేచర్లో, ఈ అట్మాస్ఫియర్లో ప్రతిదీ నీకు కళ్ళకు కట్టినట్టుగా చూపించబడతాయి.
ఆ మహాదినము
వాటిలో ప్రాముఖ్యంగా యోవేలు గారు రెండు మాటలు చెప్తున్నాడు. సూర్యుడు తేజోహీనుడు అవుతాడు. మీరు సైంటిఫిక్ గా తెలుసుకోండి, సూర్యుడిలో హీలియం గ్రాడ్యువల్ గా తగ్గిపోతుంది, తగ్గిపోతుంది, దాని యొక్క వెలుతురు కూడా తగ్గిపోతుంది. ఇది నేను చెప్పింది కాదు, నాసా వాళ్ళు చెప్పినది. మీరు గ్రహించండి. సైన్స్ తో పాటు మింగిలై ఉండే దేవుని యొక్క సెకండ్ కమింగ్. ఇంకోటి ఏమంటున్నాడు, చంద్రుడు రక్త వర్ణమగును. 2024లో 14 టైమ్స్ అబోవ్ చంద్రుడు ఎర్రగా అయిపోయాడంట. ఎందుకయ్యాడో మీకే తెలియాలి. ఇవన్నీ రిజంబుల్స్ నీ కళ్ళ ముందు కనపడుతుంటే నాకు ఇష్టమైన మార్గంలో వెళ్ళి, నాకు ఇష్టమైన భక్తిలో వెళ్ళి, నా ఇష్టానుసారంగా నేను ఉండి దేవుని యొక్క రాజ్యాన్ని చేరుకుంటాను అంటే అది నీ భ్రమే. దేవుని ఆజ్ఞలను ప్రేమించి దేవుని యొక్క ఇష్ట ప్రకారం ఉంటేనే నీ జీవితంలో బ్రతికి విస్తరిస్తావు. ఇది ఈ శరీరము ఈ జీవిత కాలములో ఇది శిథిలమైపోయిన తర్వాత ఆయన రెండో రాకడలో ఆయనే చూస్తావు. మరి చూడాలి అనుకునే వాళ్ళు ఆయన ఆజ్ఞలను పాటించాలి. ఆయన ఆజ్ఞలను పాటించాలి అనుకునే వాళ్ళు దేవుణ్ణి ప్రేమిస్తారు. దేవుణ్ణి ప్రేమించాను అని నటిస్తూ నువ్వు బ్రతికావంటే ఖచ్చితంగా నిన్ను నీవు మోసం చేసుకున్నట్టే. నిన్ను నువ్వు మోసం చేసుకుంటే ఎవరన్నా బాగు చేయగలరా? ఎవరికన్నా ఉంటుందా ఉపయోగం? నీకు నువ్వే బాగు చేసుకోలేని స్థితిలోకి ఈ భూమి మీదే ఉండి చనిపోతే నీకు మళ్ళీ బ్రతుకు లేదు. ఎలా ఉంటుందో తెలుసా? అక్కడికి వెళ్తే ఈ భూమి మీద ఎన్ని రకాలైతే మరణాలు సంభవించడానికి, భయంకరమైన మరణాలు జరగటానికి, ఒక ఇబ్బందికరమైన పరిస్థితులు శరీరాన్ని ఎదుర్కొన్నాయో అంతకంటే భయంకరమైన పరిస్థితులు నరకంలో ఎదుర్కోవాలి. అప్పుడు నీ శరీరం నీ మీదే పళ్ళు కొరుక్కుంటూ ఉంటుంది, దాహం అంటుంది, ఒక్క బొట్టు నీటి దొరకదు, ఒక్క బొట్టు దొరకదు. మరి ఇక్కడే ఉండి మీ నిర్ణయాన్ని మార్చుకొని ఆజ్ఞను పాటించే దశలోకి వెళ్తారని దేవుడు మీకు అట్టి జ్ఞానం దయచేయాలని కోరుకుంటూ ఇంతటితో ఈ నా మాటలు ముగిస్తున్నాను. తలలు వంచుకున్నట్లయితే చిన్న ప్రార్థనతో నా యొక్క ప్రసంగాన్ని ముగిస్తున్నాను. మహోన్నతుడా, మహాగణుడా, మీకెంతో వందనాలు, స్తోత్రాలు నాయన. ఏ విధమైన జీవితం మీరు కోరుకుంటున్నారో మొదటి నుంచి ఇశ్రాయేలీయుల దగ్గర నుంచి చెప్తూనే ఉన్నారు. మీరు వినుటకు మట్టుకు విందురే కానీ గ్రహింపనే గ్రహింపరు అని ఎంతోమంది ప్రవక్తలు అలాగే అన్నారు. నీ కుమారుడు అలాగే బాధపడ్డారు భూమి మీదకి వచ్చినప్పుడు. కానీ ఈ సంగతులన్నీ తెలియాలి, మీ మధ్య ఒక ప్రవక్త ఉన్నాడు తెలియాలి అని నీ బిడ్డల్ని ఏర్పాటు చేసుకుని నాయన ఇక్కడ నీ యొక్క మనసును తెలియచేయడానికి మమ్మల్ని అందరినీ ఏర్పాటు చేసుకున్నందుకు స్తోత్రం. మేము ఏ విధంగా బ్రతకాలో మాకు నేర్పించి, మీకు ఇష్టమైన బ్రతుకును మాకు ఇచ్చి, మీకు ఇష్టలై బలైపోవటానికి సజీవయాగంగా మా శరీరాలను సమర్పించడానికి మమ్మల్ని సిద్ధపరచమని, ఇదిగో మా తర్వాత మాట్లాడబోతున్న బిడ్డకు కూడా మీ ఆత్మ సహాయం దయచేయమని కోరుకుంటూ యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థనా విన్నపములు అడిగి వేడుకుంటున్నాను నా పరమ తండ్రి. ఆమేన్. Thank you all of you. God bless you to.